Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్ మలుపులు ఉంటాయి ఫ్రెండ్స్, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కావ్య అయితే మొదటి రోజు ఎండీగా కూర్చోవడానికి ఇక కారులో కూర్చొని ఇక డ్రైవర్ అయితే ఆఫీస్కి తీసుకొని వెళ్తాడు. ఇక రాజ్ కార్ని ఇక డ్రైవర్ చేతికి ఇస్తుంది అపర్ణ. ఇక రాజ్ కార్లో తను వెళ్తూ ఉంటుంది కానీ దారి పొడవునా రాజ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది కావ్య. మొత్తానికి ఇక ఆఫీస్కి అడుగు పెట్టగానే అందరూ కూడా ఇక తనని ఫ్లవర్ బుకేతో అందరూ కూడా welcome చెప్తారు. కావ్య లోపలికి వెళ్తుంది కానీ తన మనసులో ఎక్కడో ఇక రాజ్ సీట్లో కూర్చోవడానికి చాలా బాధపడుతుంది. కానీ ఇక సుభాష్ గారు అయితే రామ్మ కావ్య మొదటి రోజు అని చెప్పి ఇక అందరితో తనకి ఇక welcome చెప్పించి మొత్తానికి రాజ్ సీట్లో కూర్చుంటుంది కావ్య. ఇక తన ముందుకి వచ్చిన ఫైల్స్ అన్నీ కూడా తను సైన్ చేసి పంపించేస్తుంది. ఇక మెయిల్స్ ద్వారా వచ్చిన డిజైన్స్ అన్నీ కూడా వన్ బై వన్ అన్నీ కూడా చెక్ చేస్తూ ఇక ఎక్కడెక్కడ పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా తను క్లియర్ చేస్తూ ఉంటుంది. ఇక మరొక పక్క ఆఫీస్లో అందరూ ఇక గుసగుసలాడుతూ ఉంటారు. ఇదేంటి, రాజ్ సారు ముందు రోజు ఒక బిడ్డను తీసుకుని వచ్చారు, మళ్ళా ఇప్పుడు ఇక రాకుండా ఏకంగా ఎండి గారని చెప్పి ఇక కావ్య మేడంని పరిచయం చేస్తున్నారు. అసలు వీళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, రాజ్ సార్కి ఆ బిడ్డకి సంబంధం ఏంటి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఇక చర్చలు పెట్టుకుంటూ ఉంటారు ఆఫీస్లో. ఇక ఇక్కడ చూస్తే రాజ్ ఇక బాబుకి సంబంధించిన కొన్ని ఫుడ్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా కావ్య ఆల్రెడీ రెడీ చేసి హాట్ ప్యాక్లో పెట్టేసి వస్తుంది కాబట్టి ఇక అవన్నీ కూడా కొంచెం కొంచెం తీసుకుంటూ బాబుకి ఇక ఫీడ్ చేస్తూ మధ్యలో ఉగ్గు పెడుతూ ఇక నిద్ర పుచ్చుతూ ఉంటాడు రాజ్. ఇక అటు ఇటు తిరుగుతూ ఉంటే ఫోన్ అయితే వస్తుంది. ఇక వెంటనే ఫోన్ని లిఫ్ట్ చేసి అర్జెంటుగా కలవమని ఒక అమ్మాయి అయితే ఫోన్ చేస్తుంది. నా బాబుని తీసుకొని ఇక నన్ను ప్రతిరోజు కలిసే చోట నువ్వు రావాలి అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక వెంటనే రాజ్ అయితే అప్పటికప్పుడు బిడ్డని తీసుకొని ఇక బయలుదేరుతాడు. ఇక అప్పటికే అపర్ణ రాజ్ అలాగే ఎండి స్థానం నుంచి పక్కకి వచ్చేయడం వల్ల ఇక చాలా అవమానంగా ఫీల్ అవుతుంది అపర్ణ. అసలు రాజ్ ఈ ఇంటికి ఒక ఆదర్శం, అలాంటిది రాజుని పక్కకి తొలగించాల్సిన పరిస్థితి తెచ్చుకున్నాడు. నా పెంపకం మీదే మచ్చ వేసేలాగా చేశాడు అని చెప్పి మొహం అయితే చాటేస్తుంది అపర్ణ. ఇక కనీసం బయటికి రాకుండా బెడ్రూమ్లోనే తను చాలా బాధపడుతూ ఉండిపోతుంది.
ఇక రాజ్ అయితే ఇక వెంటనే కూడా బిడ్డను తీసుకొని ఇక కారు వేసుకొని స్టార్ట్ అవుతాడు. ఇక ఒక అమ్మాయి అయితే ఒక ప్లేస్లో వెయిట్ చేస్తూ ఉంటుంది, ఫేస్కి మాస్క్ వేసుకొని. ఇక ఎవ్వరూ ఆ ప్లేస్లో కనబడరు. ఇక కొండ ప్రాంతంలో వెయిట్ చేస్తూ ఉంటుంది ఆ లేడీ. ఇక రాజ్ అయితే ఆ బిడ్డని తీసుకొని వెళ్తాడు. వెళ్ళగానే బిడ్డని గబాల్న ఎత్తుకొని, ఏంటి నేను చెప్పింది ఏం చేశారు అని చెప్పి అడుగుతుంది. ఏం చెప్పావు, ఏం చెయ్యాలి? ఈ బిడ్డని సొంత తండ్రిలాగా చూసుకోమని చెప్పావు, అంతకంటే ఎక్కువగానే చూసుకుంటున్నాను అని చెప్పి రాజ్ అంటాడు. అనగానే నువ్వు ఎంతగా చూసుకున్నా నా భర్తను తిరిగి తీసుకురాలేవు కదా అని చెప్పి అనగానే ఇక రాజు అయితే సైలెంట్ అయిపోతాడు. ఈ పసిబిడ్డకి తండ్రి లేకుండా చేశావు, ఇంకా ఈ బిడ్డకి ఏమీ రాకుండా ఇప్పటి వరకు ఇక ఆస్తి పంపకాలు కానీ ఏవి కూడా ఇప్పటి వరకు నా బిడ్డ పేరు మీద రాయలేదు, నా బిడ్డకి అన్యాయం జరుగుతుంది అని చెప్పి అంటుంది. ఇక రాజు అయితే నీ బిడ్డకి ఎలాంటి అన్యాయం జరగదు, ఈ బిడ్డ నా సొంత బిడ్డ, నా కడుపులో పుట్టిన బిడ్డ అని చెప్పి ఇంట్లో నేను మాయ చేసి ఈ బిడ్డ నాకు పుట్టాడని చెప్పాను, ఈ బిడ్డకి ఎలాంటి అన్యాయం జరగదు అని చెప్పి అంటాడు రాజ్. ఆ మాటలకి నువ్వు అలా చెప్పేస్తే ఎలా నమ్ముతాను? కనీసం ఇంకా మీ వైఫ్ నీతోనే ఉంది, మీ వైఫ్ కనీసం డైవర్స్ ఇచ్చి వెళ్ళిపోతే తను నీకు సంబంధం లేదని, ఇక నా బిడ్డకి ఎలాంటి ఇక వేరొకరు తోడు కనిపించరని నేను నమ్ముతాను. ఏదో రోజు ఇక నువ్వు మీ వైఫ్ కలిసి ఎవరినైనా బిడ్డల్ని కంటే అప్పుడు నా బిడ్డ ఏమవుతాడు అని చెప్పి అడుగుతుంది. నేను ఏం చెయ్యాలి? నీ బిడ్డని నా బిడ్డగా చూసుకుంటున్నాను అన్నా కూడా నమ్మకం కలగట్లేదు కదా, నేను ఏం చెయ్యాలి అని చెప్పి రాజు అయితే అడుగుతాడు. ఏం చేయడం ఏంటి? మీ వైఫ్ని ఇమీడియట్లీగా పుట్టింట్లో వదిలేయాలి ఖచ్చితంగా, అప్పుడు నేను ఇక ఈ బిడ్డకి అన్యాయం జరగదని నేను అనుకుంటాను అని చెప్పి అంటుంది. నీకు కావాల్సిందేంటి? ఈ పసిబిడ్డకి అన్ని విధాలుగా మంచిగా చూసుకునే ఫాదర్ కావాలనుకున్నావు, నేను కూడా ఆ రకంగానే చూసుకుంటున్నాను. మధ్యలో కళావతిని వదిలేయమంటావేంటి? కళావతి అంటే నాకు ప్రాణం, తనంటే నాకు చాలా ఇష్టం, తను లేకపోతే నేను లేను, అందుకే నా భార్యకి నేను ఎప్పుడు వదిలిపెట్టను అని చెప్పి అంటాడు. అలా అయితే ఈరోజు నేను చెప్పేది విను. నువ్వు నీ భార్యాభర్తల బంధం గురించి బాగానే చెప్పావు రాజ్, మరి నా భర్త గురించి ఏం ఆలోచించావు? సొంత ఫ్రెండు, నీ ఫ్రెండు నీ ప్రాణ స్నేహితుణ్ణి పొట్టను పెట్టుకొని నన్ను నా బాబుని అన్యాయం చేసి ఇక హ్యాపీగా నువ్వు నీ భార్యతో కలిసి ఉందాం అనుకుంటున్నావా? నాకు నా భర్తని విడదీసేసి నా బాబుకి తండ్రి లేకుండా చేసి నువ్వు మాత్రం హాయిగా నీ భార్యని వదిలి ఉండనని చెప్తున్నావా అని చెప్పి అడుగుతుంది. ఆ మాటలకి రాజ్ చాలా గిల్టీ ఫీల్ అవుతాడు.
ఏం చేయమంటావు, నేను కావాలని చేసింది కాదు కదా, కావాలని చేసిన దానికి నేను ఎంతగా బాధపడుతున్నానో, నా ఫ్రెండ్ అంటే నాకు ఎంత ఇష్టమో నీకు తెలియదా అనగానే, తెలుసు తెలుసు, చాలా బాగా తెలుసు, అందుకే కదా నీ ఫ్రెండ్ని నీ మూలంగానే ఇక యాక్సిడెంట్ చేసి చివరాఖరికి నీ ఫ్రెండ్ పుట్టిన బిడ్డకి ఏమీ కూడా ఇంతవరకు ఏ ఏర్పాటు చేయలేదు, కనీసం వాడి పేరు మీద ఇంత ఆస్తి కూడా రాయలేదు, అలాంటప్పుడు నిన్ను ఏ విధంగా నమ్మాలి అని చెప్పి ఇక గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అదే టైంలో ఇక కావ్య కూడా ఆఫీస్ పని పూర్తి చేసుకుని ఇక అక్కడి నుంచి బయలుదేరి వస్తుంది. ఇక అక్కడ రాజ్ని ఇక దూరం నుంచి ఎవరూ లేని ప్లేస్లో రాజ్ కనబడుతూ ఉంటాడు. దూరం నుంచి ఈయనేంటి బిడ్డను తీసుకొని ఇక్కడికెందుకు నుంచున్నారబ్బా అని చెప్పి ఇక వెంటనే కూడా కావ్య వెనక నుంచి ఇక ఎక్కడున్నారని చెప్పి చూస్తూ ఉంటుంది. ఈ లోపల కావ్య చూసింది మొత్తం కూడా నమ్మలేకపోతుంది. ఇక ఆ బిడ్డ తల్లి ఇక మాస్కులో ఉండటం వల్ల కానీ కనబడినట్టుగా కనిపిస్తుంది కావ్యకి. రాజ్ ఇక వెంటనే కూడా ఆ బిడ్డను తీసుకొని ఇక తనకి ప్రామిస్ చేస్తూ ఉంటాడు. నీకు నేను ఎలాంటి అన్యాయం చేయను, ఖచ్చితంగా నీకు న్యాయమే చేస్తాను అని చెప్పి తనకి మాట ఇవ్వడం మాత్రం చూస్తుంది కావ్య. ఇక వెంటనే కూడా అక్కడి నుంచి రాజ్ అయితే ఇక వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత కావ్య కూడా అంటే ఇన్నాళ్ళు ఈ అమ్మాయి ఉన్నా కూడా ఇంటికి తీసుకురాకుండా ఇక ఈ విషయం గురించి ఎవరి దగ్గర ప్రస్తావన రాకుండా ఈయన దొంగతనంగా ఇక ఈ అమ్మాయిని కలుస్తున్నారు, అంటే ఈ బిడ్డ తల్లనమాట. అలాంటప్పుడు ఇక ఆ అమ్మాయిని డైరెక్ట్గా ఇంటికి తీసుకురాకుండా ఇలాగ విడివిడిగా కలవడం ఏంటి, అసలు ఈయన ఏం చేస్తున్నారు, మొన్నటి వరకు ఈయన ఏ తప్పు చేయలేదని చెప్పి నేను ఎంతగానో ఆలోచించాను, కానీ ఈరోజు ఈయన తప్పు చేసినట్టుగా కనపడుతుందేంటి అని చెప్పి తను అనుకుంటుంది. ఇక వెంటనే కూడా కావ్య సరే అని చెప్పి ఇక అక్కడి నుంచి చేసేదేమీ లేదని ఇంటికైతే వచ్చేస్తుంది. ఇంటికి వచ్చిన వెంటనే కూడా రాజ్ అయితే ఏమీ తెలియనట్టుగా తన పనులు తను చేసుకుంటూ ఉంటాడు. ఇక కావ్య కూడా సైలెంట్గా ఉంటుంది. రాజ్ ఫోన్లో ఖచ్చితంగా ఆ అమ్మాయి ఎవరో తెలుస్తుంది. ఫోన్ నెంబర్ అయితే ఉంటుంది కాబట్టి ఆ ఫోన్ నెంబర్ ద్వారా తను ఎక్కడి నుండి వస్తుంది, తన అడ్రస్ మొత్తం తెలుసుకుంటాను అని చెప్పి కావ్య కూడా ఏమీ తెలియనట్టుగా తన పని తను చేసుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే రాజు అయితే ఇటు చూస్తే ఇక బాబు కోసం కళావతిని వదిలేయమంటుంది. కళావతిని నేను వదిలి ఉండలేను, ఇక రేపో మాపో ఖచ్చితంగా నేను గనక వదలకపోతే తను ఇంటికి వచ్చి రద్దాంతం చేస్తానంది. అసలు ఇప్పుడు ఏం చేయాలి? ఇటు ప్రాణ స్నేహితుణ్ణి పోగొట్టుకున్నాను, ఇటు ఈ బాబుకి తండ్రి లేని వాణ్ణి చేశాను, నేను ఏం పాపం చేశాను అని చెప్పి బాధపడుతూ ఉంటాడు రాజ్. ఇక రాజ్ ఆ రకంగా ఇక బాధపడుతూనే నిద్రపోతాడు. ఇక వెంటనే కావ్య కాచుకొని కూర్చుంటుంది రాజ్ ఫోన్ కోసం. ఇక రాజ్ ఫోన్ని అన్ని నెంబర్లు చూస్తూ ఉంటే ఇక న్యూ నెంబర్ అయితే కనిపిస్తుంది. ఆ నెంబర్ని నోట్ చేసుకుంటుంది.
నోట్ చేసుకొని ఇక కవిగారి దగ్గరికి తీసుకొస్తుంది. కవిగారు, ఈ ఫోన్ నంబర్ నుంచి మీ అన్నయ్య ఎవరో ఒక అమ్మాయితో మాట్లాడుతున్నారు, ఆ అమ్మాయిని కలిశారు కూడా, బహుశా ఆ బిడ్డ తల్లేమోనని నా డౌట్గా ఉంది. కనీసం ఇంతవరకు ఒక్క వివరం కూడా ఆ బిడ్డ గురించి చెప్పట్లేదు. మీ అన్నయ్య తప్పు చేశాడంటే నేను ఎప్పటికీ నమ్మను, ఎందుకంటే ఆయన తప్పు చేసే మనిషి అయితే కాదు అని చెప్పి అనగానే, అవును వదినా, నేను కూడా అన్నయ్య తప్పు చేశాడంటే నమ్మలేకపోతున్నాను అని చెప్పి ఇక ఆ ఫోన్ నెంబర్ తీసుకొని ఇద్దరు కూడా స్టార్ట్ అవుతారు. ఇక వెళ్ళి అడ్రస్ని కనుక్కుంటారు మొత్తానికి. ఇక అక్కడ ఆ ఫ్రెండ్ వాళ్ళ అమ్మ ఇంకా రాజుని కలిసిన అమ్మాయి అయితే ఇక అక్కడే ఉంటుంది. ఇక వెంటనే కూడా అక్కడ ఎంక్వైరీ చేస్తూ ఉంటారు, ఈ అమ్మాయి ఎట్లాంటిది ఏంటి అని అందరికీ కూడా కళ్యాణ్ అలాగే కావ్య అందరికీ అడుగుతూ ఉంటే ఇక అక్కడ వాళ్ళు చెప్తారు, ఈ అమ్మాయి వల్ల భర్త రీసెంట్గా చనిపోయాడు, తనకి ఒక బిడ్డ కూడా ఉండాలి, ఆ బిడ్డను కూడా ఇక రీసెంట్గా ఇక చనిపోయాడనే చెప్తుంది. కానీ బిడ్డ ఆజాడ అసలు ఎవరికీ తెలియదు. ఇక ఆమె చాలా బాధలో ఉంది. కానీ ఆమె కొంచెం గయ్యాలిది. తను ఎప్పుడు కూడా డబ్బు కోసం వాళ్ళ ఆయన్ని చాలా టార్చర్ పెట్టేది. డబ్బు కోసం చాలా విధాలుగా ఇంట్లో గొడవలు పడుతూ ఉండేది. ఇప్పుడు భర్త బిడ్డ ఇద్దరిని పోగొట్టుకొని తను బాధలో ఉందని అందరూ చెప్తారు. ఇక కావ్య అలాగే కళ్యాణ్ ఇద్దరు కూడా బిడ్డ చనిపోవడం ఏంటి, బిడ్డ ఈయన దగ్గరే కదా ఉంది, అలాంటప్పుడు బిడ్డ చనిపోయిందని ఎలా నిందలు వేసి ఎలా చెప్పుకోగలిగింది అని చెప్పి కావ్యకి అనుమానం వస్తుంది. ఇక వెంటనే కూడా అసలు ఆ అమ్మాయి ఎలాంటిది అన్నది తెలుసుకున్నాక ఎందుకు డబ్బు గురించి అంత ఇష్టం ఈమెకి అని చెప్పి ఇక వెంటనే కూడా ఇక అక్కడ అంతా కూడా ఎంక్వైరీ చేస్తూ ఉంటుంది. ఇక చేయగానే ఇక ఆమె గురించి భయంకరమైన నిజం ఒకటి బయటపడుతుంది. ఇక కళ్యాణ్ కావ్య అయితే ఆ వింటి వెనకాల అసలు ఆ అమ్మాయి గురించి ఎలాంటిదా అని చెప్పి తెలుసుకుందామని ఇక మెయిన్ డోర్ నుంచి కాకుండా వెనక డోర్ నుంచి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంటే గదిలో ఇక వేరొక వ్యక్తితో ఆ అమ్మాయి అయితే ఆవిడైతే మాట్లాడుతూ ఉంటుంది. చాలా నవ్వుకుంటూ చాలా రోజుల తర్వాత రిలాక్స్గా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి ఎవరితో మాట్లాడుతుందని చెప్పి ఇక కళ్యాణ్ అలాగే కావ్య వింటూ ఉంటారు. ఇక వాడిని పెళ్లి చేసుకున్నప్పటి నుంచి నాకు సుఖం లేదు, ఎప్పుడు చూసినా డబ్బు తీసుకురమ్మంటే దేశ సేవ కోసం, అలాగే ఇక ఎవరికి పడితే వాళ్ళకి హెల్పింగ్ నేచర్ కాబట్టి ఎక్కువ హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఇక నేను టార్చర్ తట్టుకోలేకపోయి ఇక వాడు చచ్చిపోతే బాగుండని చెప్పి చాలాసార్లు అనుకున్నాను. కానీ వాడు సోల్జర్ కాబట్టి వాడిని తొందరగా నేను ఏమీ చేయలేకపోయాను. కానీ ఒకరోజు ఇక మా ఆయన ఫ్రెండు రాజ్ అని Swaraj group of company MD అని చెప్పి నాకు తెలిసింది. ఇక ఆయనతో గురించి చాలా వివరాలు తెలుసుకున్నాను. ఇక ఆయన చాలా డబ్బు గలవాడని కూడా తెలుసుకున్నాను. దీని ప్రకారం ఇక మా ఆయన ఆయన స్నేహితులని ఇంకాస్త తెలిసింది. ఇక నా భర్త ఆయనని కాపాడడం కోసం చాలాసార్లు దొంగల ముఠా నుంచి ఆయన్ని కాపాడాడు. 2-3 సార్లు అదే విధంగా కాపాడుతూ ఉంటే ఇక ఒక్కసారిగా బుల్లెట్ని ఇక ఆయనకి తగిలి ఇక ఒక దగ్గర తగలాల్సిన చోట తగలకుండా నార్మల్ వైపే తగిలింది ఆ బుల్లెట్. ఆ బుల్లెట్ మూలంగా నిజానికి నా భర్త ప్రాణాలు పోలేదు, కానీ నేనే ఆయన్ని బలవంతంగా హతమార్చాను అని చెప్పి ఇక తన మాటలు కూడా అన్ని విధాలుగా ఇక ఆయనకి చెప్తూ ఉంటుంది. నువ్వు చాలా ఇంటెలిజెంట్వి, నువ్వు నిజంగా ఎంత ఇంటెలిజెంట్ అంటే నీ భర్తని నువ్వే ఇక హతమార్చి రాజు మీదకి నెట్టేశావన్నమాట అనగానే, ఏంటి నెట్టేసేది, నేనేమీ నెట్టేలేదు, తనే ఉచ్చులోకి వచ్చి పడ్డాడు, తను చనిపోయాడని ఇక డిక్లేర్ చేసుకోకుండానే తనంతట తానే ఇక వాళ్ళ ఫ్రెండ్ చనిపోయాడని ఇక చాలా బాధపడిపోయాడు. ఇక నేను అదే అదనుగా తీసుకొని నా బిడ్డకి తండ్రిని దూరం చేసావు కాబట్టి నా బిడ్డని తీసుకొని నువ్వు ఇక జీవితాంతం పెళ్లి చేసుకోకుండా ఉండాలి అని అంటే నాకు పెళ్ళయింది కదా అని చెప్పి అనడంతో, అలాంటప్పుడు నీ భార్యకి నీకు ఎలాంటి సంబంధము ఉండకూడదు, నువ్వు నీ భార్యతో కాపురం చేయకూడదు, నువ్వు బిడ్డల్ని కనకూడదు అని చెప్పి నేను తన దగ్గర ప్రామిస్ చేయించుకున్నాను. అదేవిధంగా నా కొడుకుని తనకు అప్పచెప్పాను. ఇక నా లైన్ అయితే క్లియర్ అయిపోయింది, నా కోసం ఏం చేయమన్నా చేసేలా ఉన్నాడు ఇక మా ఆయన ఫ్రెండు అని చెప్పి ఇక అంటూ ఉంటే, మొత్తానికైతే నువ్వు నీ తెలివితేటలతో బిడ్డని ఇక ఆ Swaraj group of company MD చేతిలో పెట్టావన్నమాట అనగానే, ఏం పెట్టాను ఏం లాభం, ఆయన ఈరోజే కలిశాడు, కానీ ఏమంటున్నాడంటే నా భార్యతో నేను ఎప్పటికీ విడవను, నా భార్య అంటే చాలా నాకు ఇష్టం, నీ బిడ్డను కూడా నా బిడ్డని చెప్పుకుంటున్నాను అని చెప్పి అంటున్నాడు. కానీ నాకు నమ్మకం లేదు, ఖచ్చితంగా వాళ్ళ భార్యతో కాపురం చేసి పిల్లల్ని కంటే వీడిని ఇక తర్వాత వెనక్కి పెట్టేస్తారు, అప్పుడు ఇక మనకి డబ్బు వచ్చే సోర్సే ఉండదు కదా, అది ఇక వాడు నా కొడుకు వాడు బంగారు గుడ్డలు పెట్టే బాతులాగా పెరుగుతూ ఉండాలి, ఇక ఎప్పుడు రాజ్ కొడుకులాగే సొసైటీలోని పెరుగుతూ ఉంటాడు, ఇక వాడి ద్వారా వచ్చిన డబ్బుని నేను అనుభవిస్తూ ఉంటాను అని చెప్పి చాలా నీచంగా మాట్లాడుకుంటూ ఉంటుంది ఇక రాజు ఫ్రెండ్ అయిన వాళ్ళ భార్య. ఇక అది అంతా కూడా కళ్యాణ్ కావ్య ఇద్దరు కూడా వినేస్తారు. ఇక వినేసి మధ్యలో కళ్యాణ్కి ఐడియా వస్తుంది. ఇక వెంటనే వదిన ఫోన్ ఇవ్వు, వదిన ఫోన్ ఏది అని చెప్పి అనగానే ఇక తన మాటలన్నీ కూడా రికార్డ్ చేస్తాడు కళ్యాణ్. రికార్డ్ చేసి ఖచ్చితంగా ఇలాంటి వ్యక్తుల్ని మనం ఊరికే వదలకూడదు వదిన, ఇక అన్నయ్యని ఇంతగా దగా చేసి మోసం చేసి చివరాఖరికి అందరి దృష్టిలో ఒక నీచుల్లాగా క్రియేట్ చేయాలని చూస్తుంది. ఇక మిమ్మల్ని ఇద్దరిని విడదీసి ఇక హాయిగా ఇంకా ఆవిడ జీవితాన్ని గురించి ఆమె ఆలోచించుకుంటుంది. ఇలాంటి వాళ్ళని ఊరికినే ఎలా వదిలేయాలి? అసలు నిజానికి తన భర్తని తను హతమార్చింది కాకుండా రాజన్నయ్య గురించి ఇక లేనిపోని కేసులు బనాయిస్తానని బ్లాక్మెయిల్ చేసినట్టుంది అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే వెంటనే అదంతా రికార్డ్ చేసి ఇక ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళు బయట తిరగకూడదు, జైల్లోనే ఉండాలి అని చెప్పి ఇక కళ్యాణ్ కావ్య ఇద్దరు కూడా ఇక అక్కడి నుంచి బయలుదేరుతారు. బయలుదేరిపోయి రాజ్కైతే విషయాన్ని చెప్తారు. రాజ్ వెంటనే రాజ్కి ఫోన్ చేస్తాడు కళ్యాణ్. అన్నయ్య, నీకు ఒక పెద్ద విషయం తెలియాలి. నువ్వు ఇప్పుడు వరకు నిజంగా మోసపోతూ వచ్చావు. చివరాఖరికి నువ్వు ఇక ఎండి స్థానాన్ని కూడా వదులుకొని ఆ బిడ్డ గురించి ఇంట్లోనే ఉంటున్నావు. అంటే ఏంటి, నీ నిజంగా ఆ బిడ్డ నీకు పుట్టిన బిడ్డేనా అని చెప్పి అడగగానే, అవును కళ్యాణ్, నాకు పుట్టిన బిడ్డే అని చెప్పనగానే, చాలు ఊరుకోండి, ఇప్పటి వరకు చాలా మాటలు చెప్తే విన్నాము, కానీ ఇక నుంచి వినదలుచుకోలేదు. మీరు ఎలాంటి మాయలో ఉన్నారు, ఎలాంటి ఉచ్చులో పడిపోయారో మీకు తెలియదు. నిజానికి మీ ఫ్రెండు చనిపోయాడు. మీ ఫ్రెండ్ చనిపోయాడు కాబట్టి ఆ బిడ్డకి ఒక తండ్రిగా మీరు ఆదరించి ఇంటికి తీసుకొని వచ్చారు. ఇక్కడ వరకే మీకు తెలుసు, దాని వెనకాల అసలు నిజం ఏమిటో మీరే మీ కళ్ళారా చూడండి అని చెప్పి ఇక ఆ బిడ్డ తల్లి మాట్లాడిన మాటలన్నీ కూడా ఇక కావ్య అలాగే కళ్యాణ్ అయితే చూపిస్తారు. ఇక రాజు అయితే అది మొత్తం చూసి చాలా షాక్ అయిపోతాడు. అసలు నిజంగా నా ఫ్రెండ్ని నా చేతులారా నేను పోగొట్టుకున్నానని ఎంత కుమిలిపోతున్నానో. సంవత్సరంగా నేను నా బాధని మనసులో పెట్టుకొని కళావతి నా మనసులో ఉన్న బాధని నీతో చెప్పుకోలేక, అలా అని నీ మీద ప్రేమ చూపించుకోలేక ఇన్నాళ్ళు చస్తూ బ్రతుకుతూ వచ్చాను. కానీ ఇప్పుడు అర్థమైంది, నిజానికి నా ఫ్రెండ్ని హతమార్చింది తనేనని. అలాంటప్పుడు ఇక ఇలాంటి వాళ్ళని భూమి మీద ఉండడానికి వీల్లేదు, వీళ్ళు పోలీస్ స్టేషన్లోనే ఉండాలి, జైలు అనుభవించాలి. నా భర్త, నా ఫ్రెండు ఒక సోల్జర్, దేశం కోసం చాలా చేశాడు, దేశం కోసం చివరాఖరికి ప్రాణాలైనా అర్పిస్తానన్నాడు. కానీ అలాంటి వాణ్ణి ఇంత ఘోరంగా ఈ రకంగా రాకాసిలాగా ఇలా చేసి ఈ బిడ్డకి తండ్రి లేకుండా చేసిందా అని చెప్పి ఇక రాజు అయితే వెంటనే కూడా ఇక పోలీసులకి ఫోన్ చేస్తాడు. పోలీసులు వెంటనే కూడా వచ్చి ఇక ఆవిడ దగ్గరికి వచ్చి ఇక అన్ని ఎంక్వైరీలు తెలుసుకొని అందులో ఖచ్చితంగా తన హస్తం ఉందని పోలీసులకి తెలుస్తుంది. ఇక వెంటనే పోలీసులు వచ్చి ఆ అమ్మాయిని తీసుకొని వెళ్తారు. నువ్వు నీ భర్తని చంపింది కాకుండా ఇక తోటి పక్కన ఉన్న వాళ్ళ మీద నిందలు వేసి వాళ్ళ ఇంట్లో చిచ్చు పెట్టేలాగా చేస్తావా అని చెప్పి పోలీసులు అయితే అరెస్ట్ చేసి తీసుకొని వెళ్తారు. ఇక ఆ బిడ్డని తీసుకొని ఇంటికి వస్తాడు రాజ్, అలాగే కళ్యాణ్, అలాగే కావ్య అందరూ కూడా ఇక రాజ్ ఆ బిడ్డని తీసుకొని వెళ్ళిపోవడం, చాలాసేపు కనబడకుండా ఉండడం, అలాగే కావ్య కళ్యాణ్లు ముగ్గురు కలిసి ఒక్కసారిగా రావడం అంతా కూడా ఇంట్లో వాళ్ళు గమనిస్తూనే ఉంటారు. ఇక అపర్ణ లోపలికి వెళ్ళిపోవడం వల్ల అపర్ణ చాలా కుమిలిపోతూ ఉంటుంది.
ఇక అందరూ కూడా హాల్లోకి వస్తారు. హాల్లోకి వచ్చిన తర్వాత ఇక వెంటనే సుభాష్ గారు ఇమీడియట్లీగా ఇక ఆఫీస్లో నుంచి ఇంటికి వస్తారు. ఇంట్లో అందరూ కూడా ఏమైంది ఏమైంది రాజ్, అసలు జరిగిందేంటి, నువ్వు అంత హడావుడిగా ఎందుకు వెళ్ళావు, అసలు ఏమైంది కళ్యాణ్ అని చెప్పి ఇందిరాదేవి సీతారామయ్య క్వశ్చన్ చేసి అడుగుతూ ఉంటారు. ఇక కళ్యాణ్ అలాగే కావ్య ఇద్దరు కూడా మనం చాలా తప్పు చేశాం అమ్మమ్మ, నిజానికి మీ మనవడు చాలా మంచివాడు, ఇక మీ మనవణ్ణి ఇక తన ఫ్రెండు భార్య చాలా రోజుల నుంచి తన్ని టార్చర్ చేస్తుంది, తను చాలా మోసగత్తె అని చెప్పి ఇక రాజ్ని ఏ రకంగా మోసం చేసిందో ఆ మోసాన్ని మొత్తం కూడా క్లియర్ అండ్ కట్గా ఇంట్లో అందరి ముందు ఇక బట్టబయలు చేస్తుంది కావ్య. ఇక వెంటనే రాజ్ అయితే బిడ్డని దగ్గరకు తీసుకొని మమ్మీ ఎక్కడుంది నానమ్మ అని చెప్పి అనగానే, ఒరే రాజ్, నీ గురించి తెలియక చాలా అపార్థం చేసుకొని నిన్ను అనరాని మాటలు అనుకున్నావురా, నీ ఎదుట కాకపోయినా నీ పక్కనే అనుకున్నాము. రాజుకి ఇంత ఇదిగా మేము అందరం అధికారం ఇచ్చి ఇంత గౌరవంగా కాపాడుకుంటూ వస్తే మా గౌరవాన్నంతా మంట కలిపేశాడని నేను నిన్ను చాలాసార్లు అనుకున్నానురా అని చెప్పి ఇక ఇందిరాదేవి సీతారామయ్య రాజ్ దగ్గర మాట్లాడుతూ ఉంటే ఇంతలో అపర్ణాదేవి బయటకు వస్తుంది. అపర్ణాదేవి ఇక టీవీలో అప్పటి వరకు ఇక రాజ్ గురించి ఆ అమ్మాయి గురించి మొత్తం టీవీలో కనిపిస్తూ ఉంటే మొత్తం కూడా తను చూస్తుంది. ఇక వెంటనే కూడా రాజ్ చేసింది ఏమీ లేదని, రాజ్కి ఆ బిడ్డకి ఎలాంటి సంబంధము లేదని, ఇక ఆ మాయలాడి కావాలని రాజ్ని యూజ్ చేస్తుందని మొత్తం టీవీలో వచ్చేసరికి ఇక అపర్ణకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నా కొడుకుని నేను అడ్డగోళంగా పెంచానని నా పెంపకం మీద ఎంతోమంది ఇంట్లో వాళ్ళు నన్ను క్వశ్చన్ చేస్తూ ఉంటే ఆన్సర్ చేయలేకపోయాను, చివరాఖరికి నా రాజ్ని నిజంగా రాజుగానే మిగిలిపోయాడు అని చెప్పి వెంటనే వచ్చి దగ్గరికి వస్తుంది రాజ్ దగ్గరికి. మమ్మీ నేను తప్పు చేశానని నువ్వు అనుకున్నావా మమ్మీ అనగానే ఇక అపర్ణ ఒక్కసారిగా కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంటుంది. మమ్మీ నేను ఎప్పుడూ తప్పు చేయను మమ్మీ, నేను ఎవరు కొడుకుని, అపర్ణాదేవి కొడుకుని, అలాంటిది నేను తప్పు చేస్తానా? ఈ బిడ్డ నాకు పుట్టిన బిడ్డ అని చెప్పి నేను ఎందుకు చెప్పాను? ఎందుకంటే నా ఫ్రెండు ఇక ధీరజ్ వాడు నేను ప్రాణ స్నేహితులం. ఈరోజు నేను ఈ రకంగా ఉన్నాను అంటే ప్రాణాలతో నన్ను చిన్నప్పుడు వాడు నన్ను కాపాడడం వల్లే ఈ ప్రాణాలు మిగిలాయి. అలాంటిది వాడు పుట్టిన బిడ్డ నా బిడ్డ అని చెప్పాను తప్ప నేను తప్పుడు దోవలు తొక్కి ఈ పిల్లాడిని కనలేదు మమ్మీ అని చెప్పి చాలా ఎమోషనల్ అయిపోతాడు. ఇక దానిలక్ష్మి దగ్గరకు వచ్చి, పిన్ని నేను చిన్నప్పటి నుంచి ఇంతప్పటి నుంచి మీ అందరికీ తెలుసు, అలాంటిది నేను తప్పు చేశానంటే మీరందరూ నమ్మేశారు కదా అనగానే, అయ్యో రాజ్ నిన్ను నేను నమ్మలేదురా, కానీ నువ్వే నా రక్తంతో పుట్టిన బిడ్డ అని చెప్పి మమ్మల్ని అందరినీ కన్ఫ్యూజ్ చేసావు, మాకేం తెలుసు ఆ అమ్మాయి నిన్ను అంతగా మోసం చేసిందని అని చెప్పి దానిలక్ష్మి కూడా చాలా పొరపాటుగా ఇక అంటూ ఉంటుంది. ఇక రుద్రాణి అలాగే ఇక అనామిక ఇద్దరు కూడా మొత్తానికి రాజుని ఎంతకి కిందకి లాగుదామనుకున్నా అంతకి పై ఇంతలు పైకెళ్ళిపోతున్నాడు. టీవీల్లో పేపర్లో ఈయన గురించే న్యూసు. ఇక Swaraj group of company MD అయిన రాజ్ చాలా మంచి వ్యక్తి. ఇక తన ఫ్రెండ్ కొడుకైన కొడుకుని తన కొడుకుగా తెచ్చుకొని ఇక తనలాగే లైఫ్ లీడ్ చేయాలని, ఇక దుగ్గిరాల వంశానికి వారసుని చేయాలని కోరుకున్న మంచి మనసు గలవాడని టీవీల్లో పేపర్లో మారు మోగిపోతూ ఉంటుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా రాజ్ చేసిన పనికి చాలా మెచ్చుకుంటారు. ఇక ఈ బిడ్డని ఇక ఇంట్లో అందరం కూడా చాలా అల్లారు ముద్దుగా పెంచాలి, ఈ బిడ్డ మన బిడ్డతో సమానం అని చెప్పి ఇక అపర్ణ అనగానే ఇక రాజ్కి చాలా మనసు తృప్తి అయిపోతుంది. ఇక ఎక్కడ ఈ బిడ్డని అందరూ ఇక దూరం పెడతారో, ఇక ఒక అనాథలా చూస్తారో అని చాలా టెన్షన్ పడిపోయి ఉంటాడు రాజ్. ఇక వెంటనే కూడా కావ్య ఇక అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళిపోయి బిడ్డ తల్లి గురించి చెప్పే వరకు నేను ఇల్లు కదలనన్నాను, అలా అని చెప్పి ఇప్పుడు బిడ్డ తల్లి ఎవరు కాదని తేలిపోయింది. అలా అని చెప్పి ఈయన నన్ను ఇప్పటి వరకు జరిగిందంతా కూడా ఒక ఎత్తు, ఇక కావ్య మనిద్దరం ఒక్కటైపోవాలి, ఇక నాకు నీకు ఎలాంటి హద్దులు లేవని ఒక్క మాట కూడా అనలేదు. చివరాఖరికి ఇంత ఇదిగా ఈయన గురించి నేను ఇన్ని రకాలుగా ఇంతమంది మాటలు పడుతుంటే కనీసం నా గురించి ఒక్కసారి కూడా ఆలోచించరు అని చెప్పి ఇక కావ్య లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు ఇందిరాదేవి అంటుంది, ఒరే రాజ్, నువ్వు తప్పు చేశావని నీ నోటితో నువ్వు చెప్తే గనక ఇంట్లో అందరము కూడా మీ అమ్మ దగ్గర నుంచి మీ నాన్న దగ్గర నుంచి చివరాఖరికి నిన్ను చిన్నప్పటి నుంచి ఇక పెంచి పోషించిన ఇక తాతయ్య గారు నేను కూడా నమ్మేశాంరా 1%లో. కానీ నిన్ను కట్టుకున్న భార్య కావ్య మాత్రం నమ్మలేదు. అమ్మమ్మ ఖచ్చితంగా నా భర్త తప్పు చేయడు, శ్రీరామచంద్రుడు ఆ బిడ్డని తీసుకొని వచ్చారు అంటే ఆ బిడ్డ వెనకాల ఏదో ఉంది, అది నేను కనిపెడతానన్నా అని నాతో శపథం చేసింది. అలాగే 24 గంటల లోపల ఆ తల్లి గురించి తన మోసం గురించి మొత్తం కూడా బయటపెట్టిందిరా కావ్య. ఇక ఇటు ఆఫీస్లో కూడా సుభాష్ వెంటనే వచ్చి అమ్మ కావ్య కావ్య ఏది అని చెప్పి ఇక అడుగుతూ ఉంటాడు. ఈ లోపల సుభాష్ కూడా ఇక రాజ్ గురించి అంతా తెలిసిపోయి ఉంటుంది. ఇక ఫోన్ కాల్ కూడా అప్పుడే రావడంతో ఏంటి డాడీ కావ్య గురించి ఎందుకు అడుగుతున్నావు అని చెప్పి ఇక రాజ్ అనగానే, ఇంకా ఏంట్రా అసలు మనం ఏమనుకున్నాము, ఆ అలంకృత కంపెనీ వాళ్ళు ఆర్డర్స్ వెనక్కి వెళ్ళిపోయాయి, ఇక కోటి రూపాయల వరకు నష్టం జరిగింది అని చెప్పి ఇక అనుకున్నాం కదా. అసలు కోటి రూపాయల నష్టం కాదురా జరిగింది, ఒకేసారి అకస్మాత్తుగా 10 కోట్ల కాంట్రాక్ట్ మనకు దక్కింది. అది కూడా కావ్య పొద్దున్న వేసిన డిజైన్స్ వాళ్ళకి పిచ్చ పిచ్చగా నచ్చాయంట. అలాంటివి చాలా వరకు వాళ్ళకి అమ్ముడు పోయేలాగా ఉన్నాయని వాళ్ళు వెంటనే చెక్ని ట్రాన్స్ఫర్ పెట్టారు.
ఈ గుడ్ న్యూస్ని చెప్పాలని నేను ఇక్కడికి వచ్చేసరికి ఆల్రెడీ నాకు దారిలోనే నీ విషయం మొత్తం నాకు ఇక ఫోన్లో నా ఫ్రెండ్ ద్వారా తెలుసుకున్నాను. ఒరే రాజ్, నీ నిజాయితీ అలాగే కావ్య గొప్పతనం ఈ రెండు కూడా ఒక్కసారిగా తెలుసుకొని చాలా సంతోషంగా ఉన్నానురా. ఇన్ని రోజులకి నా కోడలు ఇక నీ గురించి తెలుసుకొని నీ మనసుని తెలుసుకొని ఇక ఇంత మంచి కోడలు దొరికినందుకు చాలా తృప్తిగా ఉందిరా నాకు అని చెప్పి ఇంకా చూస్తున్నావేంట్రా అనగానే ఇక వెంటనే రాజ్ పరిగెత్తుకుంటూ ఇక కారుకి వెళ్తాడు. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ ఇదేంటి కావ్య పై రూమ్లో ఉంటే రాజేంటి పరిగెత్తుకుంటూ ఇక కారు దగ్గరికి వెళ్ళాడు అని చెప్పి అనుకోగానే కారు డిక్కీని ఓపెన్ చేస్తాడు. డిక్కీలో ఇక రెండు కవర్లు ఉంటాయి. ఆ కవర్లో ఒక కవర్లో పట్టు శారీ, మరొక కవర్లో ఇక నెక్లెస్, రెండు కూడా ఇక పెళ్లి రోజు తనకి గిఫ్ట్గా ఇవ్వాలని అనుకుంటాడు కాబట్టి ఆ రెండు కూడా తీసుకొని ఇక కావ్య పై రూమ్లో ఉండేసరికి కావ్య దగ్గరికి వెళ్తాడు. అమాయకంగా కావ్య దగ్గరికి వెళ్ళి కళావతి కళావతి అని చెప్పి పిలవగానే ఇక అప్పటికే కావ్య ఒక రకంగా నుంచొని ఉంటుంది. ఏంటి కళావతి, నువ్వు నీ వల్ల ఆఫీస్కి ఎంత పేరు వచ్చిందో తెలుసా? ఇప్పుడే డాడీ వచ్చి మనకి 10 కోట్ల కాంట్రాక్టు మన సొంతమైందని చెప్పారు. అందరూ నీ గురించి చాలా మెచ్చుకుంటున్నారు, కానీ నేను మాత్రం నిన్ను మెచ్చుకోను అని చెప్పి అనగానే, అవునవును మీరెందుకు మెచ్చుకుంటారు, మీ దృష్టిలో ఎప్పుడు కూడా నేను తక్కువే కదా, నన్ను మీరు మెచ్చుకుంటే మీరు తగ్గిపోతారు కదా అనగానే ఇక వెంటనే కళావతి అని చెప్పి ఒక్కసారిగా హక్ చేసుకుంటాడు రాజ్. దెబ్బకి ఆశ్చర్యపోతుంది కావ్య. చూడు కళావతి, నువ్వంటే నాకు ఎంత ఇష్టమో నేను ఇప్పటి వరకు ఎప్పుడూ చెప్పలేదు, కానీ నువ్వంటే నాకు చాలా ఇష్టం, నా ప్రాణం అంత ఇష్టం. ఈ ఇష్టాన్ని నేను ఏ విధంగా ఏ రోజు నీకు చూపించలేకపోయాను, కానీ నిజానికి నువ్వు లేకపోతే నేను లేను. నిజంగా నువ్వంటూ ఉన్నావు కాబట్టే నేనంటూ ఉన్నాను అని చెప్పి ఇక తన మనసులో ఉన్న భారాన్ని దింపేసుకుంటాడు. ఇదిగో కళావతి, మన మ్యారేజ్ డే రోజు నీకు ఇవ్వాలనుకున్న బహుమతులు ఇవి ఇచ్చి వీటితో పాటు నా మనసులో ఉన్న ప్రేమని బయట పెడదామనుకున్నాను, కానీ చివరికి ఇగో ఇలా జరిగింది. అందుకని నువ్వు నన్ను క్షమిస్తావో భరిస్తావో నీ ఇష్టం, కానీ ఇక నుంచి నువ్వు నేను ఇక ఆ దేవుడు వేసిన ఈ బ్రహ్మముడి ఎవ్వరిని ఇప్పడానికి వీల్లేదని చెప్పడానికే నీ దగ్గరికి వచ్చాను అని చెప్పి ఇక ఆ కళావతి I love you అని చెప్పి ప్రపోజ్ చేసి మరీ ఇక రాజ్ మనసులో ఉన్న ప్రేమని బయట పెడతాడు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలానే జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు గనక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. Bye, take care, thank you for.